ఏపీ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కొన్ని మార్పులు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ పింఛన్ను అందుకుంటున్న వారిలో విద్యార్థులు కూడా ఉన్నారు. వీరు ఊరికి దూరంగా ఇతర ప్రాంతాల్లో ఉండి చదువుకుంటున్నారు. వీరు ప్రతి నెల పింఛన్ను తీసుకునేందుకు పాఠశాల, కళాశాల, విశ్వవిద్యాలయాలకు సెలవు పెట్టి వ్యయ ప్రయాసాలతో ఊరికి రావాల్సి వస్తోంది. దీంతో ప్రభుత్వం వీరి సమస్యలను దృష్టిలో పెట్టుకుని వారి బ్యాంకు అకౌంట్కే పింఛన్ డబ్బులను జమ చేసేందుకు నిర్ణయించింది. ఈ మేరకు దరఖాస్తుల్ని స్వీకరిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల పంపిణీకి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంది. వరుసగా రెండు నెలలు పింఛన్లు తీసుకోకపోయినా మరో మూడో నెలలో కలిపి తీసుకునే వెసులుబాటును కల్పిస్తోంది. డిసెంబర్ నుంచి ఈ విధానం అమల్లోకి రాబోతుంది. దీంతో పాటుగా దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం భారీ ఊరట కల్పించింది. ఇతర ప్రాంతాల్లో ఉండి చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులు పింఛన్ డబ్బుల్ని అకౌంట్లలో జమ చేయాలని కోరుకుంటున్నారు. దివ్యాంగ విద్యార్థులు ప్రతి నెల పింఛను డబ్బులు తీసుకునేందుకు దూరం నుంచి రావాల్సి వచ్చేది. అలాగే సెలవు పెట్టి మరీ సొంతూరికి వెళ్ళాలి. ఇకపై ఆ అవసరం లేదంటోంది ప్రభుత్వం. ఇంటికి దూరంగా గురుకులాలు, హాస్టల్లో ఉండి చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ విధానంలో నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లకే ప్రభుత్వం పింఛన్ డబ్బులను జమ చేయనున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఆ ప్రక్రియను ప్రారంభించింది. విద్యాంగ విద్యార్థులు డీబీటీ ద్వారా పింఛను డబ్బులు పొందేందుకు తమ పరిధిలోని గ్రామ, వార్డు సచివాలయాలకు వెళ్లి దరఖాస్తును అందించాలి. అలాగే పింఛన్ డబ్బుల్ని అకౌంట్లో జమ చేసేందుకు సమ్మతి తెలియజేయాలి. దివ్యాంగ విద్యార్థులు డీబీటీ ద్వారా పింఛన్ డబ్బులు అందుకునే నవంబర్ నెల నుంచే వెసులుబాటు కల్పించారు. కానీ చాలామంది విద్యార్థులకు దీనిపై అవగాహన లేక సచివాలయాల్లోనే దరఖాస్తు చేసుకోలేదు. అర్హత ఉన్నవాళ్లు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం కోరుతోంది. దివ్యాంగ విద్యార్థులు తమ పరిధిలో గ్రామ, వార్డు సచివాలయానికి వెళ్లి అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్కు study certificate, bank account, pension I D, Aadhaar card xerox copy అందించాలని సూచిస్తున్నారు. అనంతరం ఆ దరఖాస్తును ఎంపీడీఓ కార్యాలయం నుంచి జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులకు పంపిస్తారు. అక్కడ వారి లాగిన్ నుంచి డీబీటీ ప్రక్రియ పూర్తి చేస్తారని అధికారులు తెలిపారు. ఆ తర్వాత ప్రతి నెల లబ్ధిదారుడికి బ్యాంక్ అకౌంట్లోనే నేరుగా పింఛను డబ్బులు జమ అవుతోంది. దివ్యాంగ విద్యార్థులు ఈ విషయాన్ని గమనించి దరఖాస్తు చేసుకోవాలని విద్యార్థులకు అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్ భరోసా పింఛన్ను తీసుకునేవారు మరణిస్తే భార్యకు వెంటనే వితంతు పింఛన్ను మంజూరు చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉదాహరణకు పింఛన్దారుడు నవంబర్ ఒకటి తర్వాత మరణిస్తే మరణ ధృవీకరణ పత్రాన్ని పింఛనుదారుడు భార్య నవంబర్ పదిహేను లోపు గ్రామ, వార్డు సచివాలయాలు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అందజేయాల్సి ఉంటుంది. ఆ మేరకు దరఖాస్తు ఆమోదం పొందిన తరువాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి పింఛను మంజూరు చేస్తారు. ఒకవేళ డిసెంబర్ పదిహేను తర్వాత అందజేస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి వితంతు పింఛన్ను మంజూరు చేశారు.